వేలూరు కళ్యాణ్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రజానికం. నెల్లూరు నగరానికి చెందిన కేఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద బడుగు బలహీన వర్గాలకు సేవలందిస్తూ కార్యకర్తలను తమ సొంత కుటుంబ సభ్యులుగా భావించే రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనుంగ శిష్యుడు వేలూరు కళ్యాణ్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన అనుచరులు నెల్లూరు నగరం నందు ప్రజలకు ఇబ్బందులు లేకుండా రహదారుల వెంబడి డివైడర్లకు మధ్యలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.